అపోస్తలుడైన పౌలు సంఘంతో సూటిగా మాట్లాడిన మాట, ప్రేమ కలిగి ఉండుటకు, ప్రేమ కలిగి ఉండండి. వినాలి వినాలి. ప్రేమ కలిగి ఉండుడి అనే దానికి, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి అనే మాటకి, ప్రేమ కలిగి ఉండండి అనే మాట సహజంగా అందరికీ చెప్పే మాటే, అందరికీ అర్థమయ్యే. కలిగి ఉండమని చెప్పాడు. కలిగి ఉండాలనే ఆశ అందరిలో ఉంటుంది. కానీ కలిగి ఉండాలనే ఆశ ఉండడమైతే ఉంటుంది, కానీ చివరి మట్టుకు కలిగి ఉండడం మాత్రం కష్టం. 24 సంవత్సరాల ప్రయాణంలో, వారి వైవాహిక జీవితంలో, వారి దాంపత్య యాత్రలో ఎత్తు పల్లాలు ఉంటాయి, హెచ్చు తగ్గులు ఉంటాయి, చేదు తీపి అనుభవాలు ఉంటాయి, ఇటు పోల్స్ ఉంటాయి, దాటుకుంటూ వెళ్ళాలి. కాకపోతే ప్రేమ కలిగి ఉండాలి అనేది ప్రతి ఒక్కరికి ఉద్బోధించబడుతుంది, కానీ కలిగి ఉండడం చాలా కష్టం. నా మాట అర్థం కావాల. ప్రేమ కలిగి ఉండడం అనేది ప్రతి మనిషి హృదయంలో ఉంటుంది, ప్రేమ కూడా ఉంటుంది. But it has to keep irrespective of all sort of situations. దాటుకుంటూ ఏదైతే ప్రేమ కలిగి ఉండాలని ఉద్బోధించబడుతున్నామో, ఏ ప్రేమ అయితే హృదయంలో కలిగి ఉన్నామో దానిని గనక మనం ప్రయాసపడి ఉంచకపోతే మధ్యలో ఏమైపోద్ది? ఆ ప్రేమ ఆవిరైపోద్ది. ప్రేమ కలిగి ఉన్నాను అని చెప్పడం వేరు, కలిగిన ప్రేమని కలిగి ఉండడం వేరు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ప్రయాసతో డబ్బులు సంపాదించవచ్చు, ప్రయాసపడి చదువుకోవచ్చు, ప్రయాసపడి ఇల్లు కట్టవచ్చు, ప్రయాసపడి 100 మంది ఉన్న సంఘాన్ని 1000 మంది చేయవచ్చు. మీరు అనొచ్చు, సంఘాన్ని 1000 మంది చేయటం మాటలు కాదండి, మన సొంత ఆలోచన సొంత తలంపులు ఎలాగైద్దండి అంటారే మీరు. మీకు తెలియని సంగతి అదే. ప్రజల్ని ఆకర్షించడానికి చేసే సేవ ఒకలాగా ఉంటుంది, స్తోత్రం. ధనార్జనే ధ్యేయంగా కొనసాగేటువంటి సేవ ఇంకొకలాగా ఉంటుంది. మా గుంటూరులో ఒక పాస్టర్ గారు ఉన్నాడు. 2 నెలల ముందు పాంప్లెట్స్ వేస్తాడు. 2 నెలల ముందు పాంప్లెట్స్ వేస్తాడు. మేము అనుకుంటాం, వామ్మో ఎన్ని వేల మందిని గ్యాదర్ చేస్తాడు, ఇప్పుడే పాంప్లెట్స్ వేస్తున్నాడు అనుకుంటాం మేము. 2 నెలల ముందు పాంప్లెట్స్ వేసి ఆయన విస్తారమైన గ్యాదరింగ్తో సభలు పెట్టడం కాదు, విస్తారమైన ప్రజల దగ్గరికి వెళ్ళి పాంప్లెట్ ఇచ్చి ఇనాం పుచ్చుకుంటాడు. అది కథ. విస్తారంగా మీటింగ్స్ అయిపోయినాక మేము చెప్పుకునేదేమో ఖర్చు, ఏ రోజు లాభ నష్టాలు బేరీజు వేయలా, ఏ రోజు పరిచర్య చేసి నాకు ఇంత మిగిలిందని చెప్పుకునే పరిస్థితి కూడా లేదు. అసలు గొడ్డలు పెట్టలాంటి మాట ఒకటి చెప్తాను చూడండి, నాకు బాగా పురికొల్పే మాట, ఇష్టం పుట్టించే మాట. కొలస్సీ 4:17 చదవండి. అపోస్తలుడైన పౌలు కొలస్సీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం.
ప్రభువునందు నీకు అప్పగించబడిన
ప్రభువునందు నీకు అప్పగింపబడిన పరిచర్యను
నెరవేర్చుటకు
నెరవేర్చుటకు అన్నడా, వృద్ధి పొందించుటకు అన్నడా? ఆ మాట క్లియర్గా. మరియు
నీకు అప్పగించబడిన
ప్రభువునందు నీకు అప్పగించబడిన పరిచర్యను.
నెరవేర్చుటకు.
ఇప్పుడు నేను కానీ, మేమందరం, రాజారావు గారు కానీ, తత్కాలీన క్రైస్తవ సమాజంలో, సేవక సమాజంలో చేస్తూ ఉన్న ప్రతి పరిచర్య, కొనసాగింపబడుతున్న ప్రతి పరిచర్య దేవుని వలన అనుగ్రహింపబడి ఉండాలి అనేది నిర్వివాద సత్యం. రెండోది, దేవుని వలన అనుగ్రహింపబడిన పరిచర్య 10,000 మంది వస్తేనే దేవుడు ఇచ్చాడని, లేదు నెలకు ఒక 10 లక్షలు ఉండాలి చెప్పగలమా? అసలు పరిచర్య అభివృద్ధి అనేది not belongs to us.
దేవుని సేవకునిగా నేను చేసే పరిచర్య 10 మందా, 100 మందా, 1000 మందా, 10,000 మందా సంబంధం కానే కాదు. ఏ స్థితిలో దేవుడు నిర్ణయించాడో, ఏ స్థితిలో అప్పగించాడో. సింహాన్ని సృజించింది ఆయనే, ఎలుక పిల్లని సృజించింది కూడా, మహావృక్షం మర్రి చెట్టును సృజించింది ఆయనే, కొత్తిమీర చెట్టును సృజించింది. దేని ప్రత్యేకత దానిదే. పెద్ద తుఫాన్లు వస్తే మర్రి చెట్టు నిలబడిద్ది, కానీ కొత్తిమీర పిల్లలు వెళ్ళి పీకేసినా ఈ కొత్తిమీరనే వేస్తాడు, కానీ మర్రి చెట్టు నేయుడు. స్తోత్రం. దేవుని సృష్టిలో దేని ప్రత్యేకత దానిదే. ఎవరి పట్ల దేవుని నిర్ణయం ఏమయ్యిందో అదే. ఒకరితో ఒకరు పోల్ నాలెడ్జ్. పరిచర్యనిచ్చిన దేవుడు వృద్ధి నొందించాలో, 10 మందితో జయించాలో, 1000 మందితో జయించాలో, అసలు ఏ పరిచర్య మన పరిచర్యో ఆ దేవునికి తెలీదా? నారు వేసిన వాడు నీరు పోయక మంతడా? అయితే మన గ్రహింపు ఏంటంటే, నారు వేసిందాయన అనే గ్రహింపు ఉంటే నీరు కూడా పోస్తాడనే ఫెయిత్తో ఎదురు చూస్తాం. ప్రభువునందు ఒక పెద్ద పాస్టర్ గారిని, మా వినండి, మీ పరిచర్య మీ సంఘం ఇంత అభివృద్ధి కావడానికి మీ అనుభవంలో నుంచి ఏమన్నా చెప్పండి అన్నా అని అడిగాం. నేను అడగలేదులేండి, బెంగళూరు నుంచి ఒక దైవజనుడు వస్తే పలానా పాస్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళమంటే, అప్పట్లో నేను యూపీఓ ప్రెసిడెంట్ గుంటూరులో ఉన్నా కాబట్టి నాకున్న ర్యాపో యాక్సెస్ని బట్టి తీసుకెళ్ళా. ఆయన ఏం చేశాడు తెలుసా? చొక్కా సర్దుకొని కూర్చొని పైకి మడిచి కుర్చీ మీద కూర్చొని ఒకసారి వెనక్కి ఒకసారి ముందుకని. పరిచర్య అభివృద్ధి అవ్వాలంటే అదంత సింపుల్ థింగ్ కాదబ్బాయి. పరిచర్య అభివృద్ధి అవ్వడానికి అసలు.